స్టేట్లో, మన తెలంగాణలో, లేకపోతే మనం రాష్ట్రంలో ఇట్లయినా చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఏమవుతుంది అంటే ఒక యూనిఫామ్ వేసుకొని ఒక కానిస్టేబుల్, ఒక ఎస్ఐ మీకు ఫోన్ చేస్తారు, మీ మదర్కి, మీకు ఎవరైనా వీడియో కాల్ that me drugs మీ పార్సల్లో బ్లూ డార్ట్లో మీరు కొరియర్ పంపించారు, దానిలో డ్రగ్స్ దొరికినాయి, మీరు 2-3 లక్షలు ఇస్తే మీకు వదిలేస్తాము, లేకపోతే ఏంటి జైల్లో పంపిస్తాము. వాళ్ళ ఏం లేదు, వాళ్ళు దొంగలు. బట్ వాళ్ళు ఎక్కడి నుండి చేస్తారు? ఎక్కడైనా జార్ఖండ్, బీహార్, లేకపోతే వేరే ఏమైనా రాజస్థాన్, వేరే వేరే రాష్ట్రం నుండి చేస్తారు. వాళ్ళ నంబర్ కూడా ఫేక్ ఉంటుంది, అన్నీ ఫేక్ ఉంటుంది. బట్ మన వల్ల చాలామంది మోసపోతారు. ఇంకొక మన జిల్లాలో ఒక పర్సన్, ఒక డాక్టర్ సిరిసిల్లాలో 90 ల్యాక్స్ పోయింది అతనిది. 90 ల్యాక్స్ చిన్న అమౌంటా పెద్ద అమౌంటా? చాలా పెద్ద అమౌంట్. ఎట్లా పోయింది అతను 90 ల్యాక్స్? అతనికి ఎవరైనా ఫోన్ చేశారు దట్ నేను స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్, స్టాక్ మార్కెట్లో మీ అమౌంట్ పెట్టిస్తాను, మీ స్టాక్ మార్కెట్లో మీకు ప్రాఫిట్ వస్తుంది. అతనికి ఒక యాప్ చూపించారు. యాప్లో అతనికి ప్రాఫిట్ వస్తుంది, 90 ల్యాక్స్ పెడితే 2 crores చూపిస్తుంది. బట్ ఎప్పుడైనా అది విడ్రా బటన్ చేస్తే విడ్రా కావట్లేదు. ఇంకా మీరు 10 ల్యాక్స్ ఇస్తే విడ్రా అవుతుంది. అతను ఇంకా అట్లా ప్రతిసారి 2-3 సార్లు 5-5 ల్యాక్స్ పెట్టారు, డబ్బులు పోయినాయి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మీ అందరి పిల్లలకి ఇట్లయినా మాటలు చెప్తాం. మీ బాధ్యత ఏంటి? మీకు తమ్ముడు ఉంటారు, అన్నయ్య ఉంటారు కదా, స్కూల్ పోతారు, కాలేజెస్ పోతారు, లేకపోతే ఏమైనా ఎక్కడైనా పని చేస్తారు. మీ అమ్మ ఉంటుంది, నాన్న ఉంటారు, మీ రిలేటివ్ ఉంటారు, తాతయ్య ఉంటారు, మామయ్య ఉంటారు, అమ్మమ్మ ఉంటుంది, అందరూ ఉండి ఈ వీళ్ళ కానిస్టేబుల్స్ వస్తారు మీ స్కూల్లో. ఇదే పని మీరు మీ అందరి రిలేటివ్స్కి చెప్పాలి. ఇట్లయినా ఫ్రాడ్స్ నడుస్తుంది, ఇట్లయినా ఫ్రాడ్స్ నడిచిన వల్ల మనం డబ్బులు పోతున్నాయి, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మనం ఎవరితో మూసపోకూడదు. ఇట్లయినా మీరు మాట్లాడాలి, మీరు చెప్పాలి. చెప్తారా? ఠీకే. వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు, మీ స్కూల్స్ విజిట్ చేస్తారు. ఎవ్రీ వీక్లీ 3 స్కూల్స్ విజిట్ చేస్తారు. ఆ విజిట్ చేసినప్పుడు మీరు జాగ్రత్తగా వినాలి. జాగ్రత్తగా వింటే మనం ఇది సైబర్ ఫ్రాడ్ మన ఏరియాలో తగ్గించాలి. ఈ సైబర్ ఫ్రాడ్ ఎందుకు జరుగుతుంది? రెండు కారణం. ఫస్ట్ ఏంటి, మనం అవేర్నెస్ లేదు, మనకి తెలియదు. సెకండ్ ఏంటి అంటే మన గ్రీడ్ ఉంటుంది. ఉంటుందా లేదా? ఏమైనా సైబర్ ఫ్రాడ్ జరుగుతుంది 90% గ్రీడ్ వల్ల జరుగుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, మనం ఇది చైతన్యం చేస్తాము, అవగాహన ఇస్తాము మీకు. మీరు మీ అమ్మ నాన్నకి అందరికీ చెప్పాలి. It's so that మనం మన స్టేట్లో లేకపోతే మన డిస్ట్రిక్ట్లో ఇట్లయినా సైబర్ ఫ్రాడ్స్ తగ్గిపోవచ్చు. ఇంకొక 1930 గురించి ఐడియా ఉందా ఎవరికి? విన్నారా 1930? అందరికీ తెలియదు అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీకు వీళ్ళు వస్తారు, మళ్ళీ మీకు చెప్తారు 1930 ఏంటి. ఇప్పుడు 100 డయల్ ఉంటుంది కదా, 100 డయల్ గురించి తెలుసా? ఓకే, సో 1930 కూడా అట్లే. బట్ ఎవరికి ఫ్రాడ్ జరిగితే వాళ్ళకి.
100 డయల్ కాకుండా మీరు 1930 చేస్తే మీ అకౌంట్ నుండి డబ్బులు పోయినా తొందరగా బ్లాక్ అవుతుంది. ఆ సైబర్ కోసం ఆ ఢిల్లీ నుండి మానిటర్ అవుతుంది. T4C, I4C అట్లా అట్లా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఇంకొక ఒక సైబర్ చక్షు విన్నారా ఎప్పుడైనా? సైబర్ చక్షు. ఇప్పుడు మీకు ఫోన్ వస్తుంది, మీరు అన్నారు కదా మీ నాన్నకి కూడా వచ్చి ఉండొచ్చు. ఆ దానిలో ఏం చేయాలి, మీరు ఆన్లైన్ అప్లోడ్ చేయాలి. ఆ నంబర్ ఏంటి, దాట్ ఈ నంబర్ ఫ్రాడ్ నంబర్. వాళ్ళ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ఏం చేస్తారు, ఆ నంబర్ బ్లాక్ చేసేస్తారు. సో that వాళ్ళ వేరే వాళ్ళకి ఎవరికి ఫ్రాడ్ చేయరు. మీతో ఫ్రాడ్ జరిగినా జరగలేదు, జస్ట్ ఫోన్ వచ్చిందా సస్పెక్ట్, అప్పుడు కూడా మనం అది చక్షు వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఆ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ఢిల్లీ నుండి మానిటర్ అవుతుంది. ఇట్లయినా మీకు చిన్న చిన్న మాటలు చెప్తారు. మీరు దయచేసి మంచిగా విని మీ పేరెంట్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ చెప్పాలి. ఈ దాని పేరు మనం ఖాకీ కిడ్స్ పెట్టుకున్నాం. ఖాకీ కిడ్స్ అంటే మీరు అందరు ఇప్పుడు మన పోలీస్ కోసం పని చేస్తారు. చేస్తారా? ఇంట్రెస్ట్ ఉందా అందరికీ? ఎంతమందికి ఇంట్రెస్ట్ లేదు? ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది? ఓకే, సో అందరు ఇంట్రెస్టెడ్ ఉన్నారు. సో మీరు ఇది ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ఖాకీ కిడ్ మీరు 100% మనకి సహకరించాలి. మనం ప్రజలకి హెల్ప్ చేయాలి. మీరు దానికి మనం ముందు ఉన్నారు. ఎందుకంటే పిల్లలకి చెప్తే వాళ్ళు ముందు తీసుకోపోతారు. వీళ్ళు ఎంతమందికి చెప్తే అది ఎవరు వినరు. మీరు చెప్తే 100% జనాలు వింటారు, మీ అమ్మ నాన్న వింటారు. ఈ ఖాకీ కిడ్స్లో మనం 2 ప్రోగ్రామ్స్ చేస్తాము. ఫస్ట్ ఏంటి, సైబర్. సైబర్ గురించి ఇప్పుడు చెప్పాను. ఇది కాకుండా ఏంటి, ఇప్పుడు మీరు అందరు బస్సులో వచ్చారు. బస్సులో వచ్చినప్పుడు మీరు చాలా ట్రాఫిక్ వయలేషన్స్ చేసి ఉండొచ్చు మీ డ్రైవర్, లేకపోతే వాళ్ళ ముందు ఎవరైనా ట్రాఫిక్ వయలేషన్స్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు జనరల్గా ఈవీఎస్ ఉంటుంది, ఎస్ఎస్టీ ఉంటుంది, సోషల్ సైన్స్ స్టడీస్, లేకపోతే ఎన్వైర్న్మెంట్ సైన్స్ ఉంటుంది. దానిలో మీకు నేర్పిస్తారు ఆ రెడ్ లైట్ ఏంటి, గ్రీన్ లైట్ ఏంటి. అది ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ కాకుండా కూడా చాలా రూల్స్ ఉంటాయి. సో వీళ్ళ కానిస్టేబుల్స్కి మనం ట్రైనింగ్ ఇప్పించాము. వీళ్ళు ఏం చేస్తారు, అదే కూడా వచ్చి మీకు అదే హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఒక సెపరేట్ ఒక సెషన్లో మీకు మొత్తం నేర్పిస్తారు. That traffic ఎట్లా మనం ఫాలో చేయాలి, ఆ జెబ్రా క్రాసింగ్ లైన్ అర్థం ఏంటి, ఆ మధ్యలో డివైడర్ ఉంటుంది, ఆ సింగిల్ లైన్ డివైడర్ అర్థం ఏంటి, బ్రేకేజ్ అర్థం ఏంటి, డబల్ లైన్ డివైడర్ ఏంటి, మొత్తం మీకు నేర్పిస్తారు. సో that మళ్ళీ మీరేం చేయాలి, మీ నాన్న బండి నడిపినప్పుడు మీరు చూస్తారు ఇది డబల్ డివైడర్ లైన్ ఉంది రోడ్లో, ఏం చేయాలి, దానికి ఓవర్టేక్ చేయకూడదు. మీరు మీ నాన్నకి చెప్పాలి, ఎందుకంటే మేబీ మీ నాన్నకి తెలియదు. మీరే మీ రోల్ ఎక్కడ వస్తుంది, వాళ్ళకి చెప్పాలి. నెక్స్ట్ హెల్మెట్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఊరులో పంపిస్తే వీళ్ళకి ఊరు వాళ్ళు ఏమంటారు, సార్ లోకల్లో హెల్మెట్ ఎందుకు? మీరు ఇప్పుడు అందరు మనం మీకు ఒక రూల్ చెప్తాము, మనం హెల్మెట్ వేసుకోవాలి, దానికి ఏం అది లేదు. ఎందుకంటే హెల్మెట్ లేకుండా కింద పడితే ఎవరైనా దెబ్బ తగ్గితే మళ్ళీ అవకాశం ఉంటుంది చనిపోవడం. మీకు చెప్తే మీరు మీ నాన్నకి 100% హెల్మెట్ లేకుండా బయట పోకూడదు మీరు చెప్పాలి. చెప్తారా?
అంతే? కొంతమంది చెప్తారా? వెనక వాళ్ళు చెప్పారా? చెప్తారా? పక్కా. సో అదే కూడా మీకు ట్రాఫిక్ రూల్స్ గురించి కూడా మళ్ళీ అవగాహన ఇస్తారు వీళ్ళు ప్రతి స్కూల్లో, ప్రతి క్లాస్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్కూల్ ఉంది. మీ స్కూల్ ఏంటి అండి? ప్రతి school 5th, 6th, 7th, 8th, 9th, 10th, maybe 4 days పడుతుంది అతనికి, 5 డేస్ పడుతుంది, బట్ ప్రతి క్లాస్లో వస్తారు. మీరు కూడా మంచిగా వినాలి. మనకి పోలీస్తో పని చేయాలి అంటే, ఎందుకంటే నేను చిన్న ఉన్నప్పుడు నాకు చాలా ఇష్టం ఉంటే పోలీస్తో పని చేయాలి, పోలీస్ ఖాకీ కిడ్స్. ఇప్పుడు మీకు మన అవకాశం ఇస్తున్నాము. సో మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని, ఎక్కువగా ఇంట్రెస్ట్ తీసుకొని ఇది ఫాలో చేయాలి. సో ఈ రెండు పాయింట్స్ మనం ఇది తయారు చేస్తున్నాము. వీళ్ళైతే ఉన్నారు, వచ్చేసింది.